ఓం నమః శివాయ. నమో కాలభైరవాయ నమః. నమో రాజమాతాంగీదేవి నమః. Vidhata tv ప్రేక్షకులకు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భైరవుణ్ణి ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మనం ఎప్పట్లాగే ఒక విషయాన్ని మీకు చెప్పాలి. జూలై 5వ తేదీ శుక్రవారం జ్యేష్ఠ అమావాస్య. ఈ జ్యేష్ఠ అమావాస్య చాలా ముఖ్యమైనటువంటి అమావాస్య. పెద్దల కోసం చేయొచ్చు, అలాగే మన దారిద్ర్యాన్ని తొలగించుకోవటం కోసం కూడా ఈ అమావాస్య నాడు పరిహారాలు చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా మన పీఠంలో ఎప్పటిలాగే ఈ అమావాస్యకి హోమం జరుగుతుంది. అందరూ కూడా మీరు పరోక్షంగా పాల్గొనాలి అనుకునేటువంటి భక్తులు మీ గోత్రనామాల కోసం దిగువ స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు వాట్సాప్ చేయండి. ఖచ్చితంగా ఇందులో మీరు పాల్గొంటే మంచి జరుగుతుంది. అలాగే ఆ రోజు మీరు మీ ఇంటికి గుమ్మడికాయను కూడా కట్టుకోండి. బూడిద గుమ్మడికాయను కట్టుకుంటే చాలా మంచిది. ప్రతి ఒక్కరూ కూడా జూలై 5వ తేదీ శుక్రవారం రాత్రి ఈ బూడిద గుమ్మడికాయని కట్టుకోవటం చాలా చాలా మీకు ఉపయోగపడుతుంది. అలాగే మీరు మన పీఠంలో జరిగేటువంటి ఈ రాజ మాతంగి సహిత కాళభైరవ హోమానికి, మహాకాళభైరవ హోమం, ఈ హోమాల్లో మీరు పరోక్షంగా పాల్గొంటే ఇంకా మంచిది. మరొక మాట, మన హోంలో అంటే మన పీఠానికి అనుసంధానంగా హోం ప్రారంభించాం. 9 పిల్లలు ఉన్నారు. ఇప్పుడు మొన్న కూడా మీరు పంపించినటువంటి దీంతో ఈ పిల్లల కోసం కొంత ఈ సేవా కార్యక్రమానికి భోజనానికి కేటాయించాం. అలాగే వీరికి బుక్స్ అని ఇంకా చాలా అవసరాలు ఉన్నాయి. మీరు ఎవరైనా సరే ముందుకు రావచ్చు, వీరికి ఏదైనా సహాయం చేయొచ్చు. దీనికోసం కూడా ఈ స్క్రోలింగ్ నెంబర్కి మీరు పిల్లల కోసం అయితే మీరు హోమ్ అనే మెసేజ్ చేసినా చాలు, మీకు వెంటనే స్పందించడం జరుగుతుంది. అలాగే ఇంకెవరైనా సరే ఈ విశాఖపట్నంలో ఉన్నటువంటి ఆశ్రమానికి ఎవరైనా తల్లిదండ్రులు లేని పిల్లలు కావచ్చు, లేదంటే సింగిల్ పేరెంటెడ్ పిల్లలు ఎవరైనా ఉంటే తప్పకుండా మేము తీసుకోవటం జరుగుతుంది. వారికి మంచి విద్యాబుద్ధులు కూడా నేర్పించడం జరుగుతుంది. మరి మరొక విషయం, నేను మీరు బాగా ఎదగాలని, మీకు మంచి జరగాలని, బాగా డబ్బు సంపాదించుకోవాలి, లేకపోతే మీకున్నటువంటి ఇతరత్రా కోరికలు, సంతానం కానీ ఉద్యోగం కానీ దేనికోసమైనా సరే ఈ శివారాధన గురించి భైరవ శక్తి ఛానల్లో చెప్పడం జరుగుతుంది. అనేక మంది ముందు మనం ఏమిటంటే ఒక తత్వాన్ని అర్థం చేసుకోగలిగితే ఆ తర్వాత అందుకు సంబంధించినటువంటి ఆ మంత్రాన్ని చదివినట్లయితే తప్పకుండా ఆ మంత్రాన్ని మననం చేసినప్పుడు ఆ వైబ్రేషన్స్ అనేవి వస్తాయి. అలాగే మనకి అంతా మంచి జరుగుతుంది. ఈ భైరవ శక్తి ఛానల్ను కూడా చూస్తే చాలా మంచిది. మీ అందరూ కూడా భైరవ శక్తి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేయండి. దాని తాలూకా లింక్ కూడా ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. అలాగే ప్రతి వీడియోకి కూడా ఆఖరిలో ఈ రాశి ఫలాలకి ఆ పక్షం రోజులకి సంబంధించినటువంటి పరిహారాన్ని ఇవ్వటం జరుగుతుంది మంత్రం రూపంలో. మీరు చివరి వరకు చూసి, అలాగే డిస్క్రిప్షన్లో కూడా మంత్రం ఇస్తున్నాం. మీరందరూ చూసినట్లయితే, చాలామంది చూసిన వారైతే ఆ మంత్రాన్ని చదువుకొని అమ్మయ్య మేము చాలా గట్టెక్కామండి, చాలా బాగుపడ్డాం, చాలా మంచి జరిగిందని చెప్తున్నారు. అలాగే ఎవరైనా సరే వ్యక్తిగత జాతకం కూడా చూపించుకోవాలి అనుకుంటే తప్పకుండా మీరు మీ వ్యక్తిగత జాతకం కోసం కూడా మెసేజ్ చేసినట్లయితే రెస్పాండ్ కూడా అవటం జరుగుతుంది. అందరూ మరి మన వీడియోలు లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మీరు బంధుమిత్రులకు మన వీడియోస్ను మాత్రం షేర్ చేయటం అంతకంటే మర్చిపోవద్దు. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Mithuna Rasi July 1 నుంచి 15 వరకు ఈ Mithuna Rasi వారికి ఎలా ఉండబోతుందో ఒకసారి చూద్దాం. మీ పనులు పూర్తి చేసుకోవాలి అంటే చాలా పట్టుదలతో పనిచేయాలండి. ఎంత పట్టుదలగా మీరు పనిచేస్తే అంత ఫాస్ట్గా మీరు పూర్తి చేయగలుగుతారు. అందులోనూ తక్కువ సమయంలోనే ఎక్కువగా ప్రణాళిక సిద్ధం చేసుకున్నట్లయితే ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే మీకు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ముఖ్యమైనటువంటి లావాదేవీల్లో పెద్దల సలహాలు పాటించడం చాలా అవసరం. పెద్దల్ని కాస్త నొప్పించుకుంటా ఒప్పించుకొని మీరు కొన్ని పనులు చేయటం మంచిది. అలాగే ఆర్థిక లావాదేవీలు కూడా అనుకూలంగానే ఉన్నాయి. అయితే నూతన పరిచయాలు కూడా కొంత కొత్త మార్పులను మీలో తీసుకొచ్చేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సంతానం లేని వారికైతే సంతాన ప్రాప్తి ఉంటుంది. అయితే మంచి వైద్యుని మాత్రం సంప్రదించడం చాలా అవసరం. అలాగే ఆడంబరాలు ఏదో కాస్త మనం పెద్ద ఏదో చేయాలి అనేటువంటి హడావిడి అయితే ఎక్కువగా ఉంటుంది. అలాంటి హడావిడులకైతే అసలు వెళ్ళొద్దు. అలాగే గృహ నిర్మాణాలు చేసేవారు కూడా ఫాస్ట్గా పూర్తి చేయండి, లేకపోతే ఫైనాన్షియల్ ప్రెజర్ అయితే చాలా ఎక్కువ అవుతుంది. అందువలన ఎప్పటికప్పుడు మీరు ఒక షెడ్యూల్ ప్రకారం మీ యొక్క కన్స్ట్రక్షన్స్ పూర్తి చేసుకోవటం చాలా అవసరం. అలాగే రుణ ప్రయత్నాలు కూడా ఫలించే పరిస్థితి ఎక్కువగా ఉంది. కోర్టు వివాదాలు కూడా బయటే పరిష్కరించుకోవటం చాలా మంచిది. వీలైతే ఒక రూపాయి తక్కువైనా సరే బయటే పరిష్కరించుకోండి ఏదైనా సరే. అలాగే భాగ్యాధిపతి శని వక్రించటం వలన మీ తండ్రి గారి నుంచి రావాల్సిన ఆస్తులు కూడా కాస్త వచ్చే పరిస్థితి అయితే ఉన్నాయి. అంటే ఇంతవరకు అంటే కొంతమందికి వస్తుందా రాదా అనేటువంటి ఆలోచన అయితే ఉంటుంది. ఏదో ఒకటి రావటమా రాకపోవటమా, కొంత సస్పెన్స్ అయితే విడిచేటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. అలాగే నిరుద్యోగులకు కూడా అవకాశాలు నెమ్మది నెమ్మదిగా వచ్చేటువంటి పరిస్థితి. రాజకీయ నాయకులకైతే ప్రజల్లో ఆదరణ, అభిమానం చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఉద్యోగులకు మాత్రం ఒత్తిడి అయితే కాస్త ఎక్కువగా కనిపిస్తూ ఉంది. వృత్తి వ్యాపారస్తులకైతే అంతా సానుకూలంగానే ఉంటుంది. నూతన పెట్టుబడులు వ్యాపారాలు పెంచుకోవటానికి ఎవరైనా పెట్టాలి అనుకుంటే మాత్రం ఇప్పుడు అనుకూలమైనటువంటి సమయం అయితే కాదు. ఇంకా షేర్ మార్కెట్ కూడా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు చాలా ఆలోచించి ఇన్వెస్ట్మెంట్ చేయండి, లేకపోతే నష్టాలు చూస్తారు. కళాకారులకు కొత్త అవకాశాలు రావటం, గుర్తింపు కూడా రావటం జరుగుతుంది. ఇంకా ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాస్త కేర్ తీసుకోవాలి. తలనొప్పి ఎక్కువగా, హెడేకే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే విద్యార్థులకైతే బాగుంది. స్కాలర్షిప్ల కోసం ప్రయత్నించి స్కాలర్షిప్లతో చదువుకోవాలి అనుకునే వారికి కూడా స్కాలర్షిప్లతో మీరు కోరుకున్న కళాశాలల్లో చదువుకునే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ గ్రహ సంచారం ఎలా ఉంది అంటే కుజ, బుధ, శుక్రగ్రహాలు అయితే అనుకూలంగా ఉన్నాయి. ఒక రవి అంటే సూర్యగ్రహం మాత్రం కాస్త ఇబ్బందిగా ఉంది. అందువలన కమ్యూనికేషన్స్ విషయంలో కానీ లేకపోతే హెల్త్ విషయంలో కానీ ఇలాంటివన్నీ కొద్దిగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మరి మిథున రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు సూర్యగ్రహానికి పరిహారం చేస్తే సరిపోతుంది. ఓం నమో భాస్కరాయ మమ సర్వగ్రహ పీడా నాశనం కురు కురు స్వాహ. ఓం నమో భాస్కరాయ మమ సర్వగ్రహ పీడా నాశనం కురు కురు స్వాహ. ఈ మంత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఎర్ర పువ్వులతో ఆర్ఘ్యం ఇవ్వండి. అలాగే తీపి రొట్టెలను కుక్కలకు తినిపించండి, మీకు చాలా బాగుంటుంది. అమావాస్య నాడు చేస్తే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.